వద్దులే.
ఇట్లే ఉన్నాయి పైన అదేమన్నా ఓపెన్ చేసి.
ఎస్ సత్యనారాయణ, శ్రీపురం సత్యనారాయణకి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఆ సందర్భంగా ఏదైనా ఒక సర్వీస్ యాక్టివిటీ చేయాలనుకున్నాం. మా ఫాదర్ వచ్చి మున్సిపల్ వర్కర్స్కి అయితే ఏదైనా ఇస్తే కూడా వర్త్, ఎందుకంటే వాళ్ళు చేస్తున్నది చాలా చెప్పలేని సేవ, అందుకోసం ఏదైనా ఇవ్వాలన్నారు. అందుకోసం వాళ్ళకి యూనిఫామ్స్ ఇద్దామని ఆ, మేమందరూ డిస్ కలిసి డిసైడ్ చేసి సార్ని అప్రోచ్ అయ్యాము. చెయ్యండి అని చెప్పారు. సార్ పర్మిషన్ ఇచ్చాక ఇవన్నీ రెడీ చేయించి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం.
ఆడు.
Chinnappa, M Suri, M Ramesh,
మీరు ఇచ్చేయండి.
E Subrahmanyam, K Suri,
అయిపోయింది, వచ్చాడు. ఇది ఫార్టీ.
Kanemma, Chinnamma,
అది ఫార్టీ ఆడిచ్చాను, అది ఫార్టీ ఆడు తీసుకోమ్మా. అట్లా ఇస్తున్నది ఇట్లా రారా.
ఏ ఈ పక్కరా నువ్వు.
E Pramila,
అది ఆడు లావుగా ఉండేది.
R Saraswathi, G Sriram, E Vijayamma, M Ramakrishna, A Somasekhar,
Somasekhar.
ఏం లేదు సార్, సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నాకు కంప్లీట్ అయింది. మా పిల్లలు ఏం చెప్పినారంటే మా పిల్లలు ఏం చెప్తారంటే ఈ మాదిరి ఏదైనా అది సర్వీస్ చేస్తాము, అది దీనికి ఇస్తామంటే నేను ఎవరికో ఎందుకు ఇది మున్సిపల్ వర్కర్స్కి అయితే కన్నా వాళ్ళు మనకు నిస్వార్థంగా చేస్తూ ఉంటారు.
మీ మీకు మీకు వయసు ఆ,
మనకు వేరే ఊర్లో కంపేర్ చేస్తే మన పలమనేరు చాలా బాగా చేస్తున్నారు సార్. మీకు చాలా సంతోషంగా ఉండదు.
అవును.
అందుకనే వీళ్ళకి అందరికీ ఇస్తామని చెప్పేసి నిస్వార్థంగా ఇస్తున్నాం sir.
Even at the time of corona వీళ్ళు చేసిన సర్వీస్ నిజంగా మర్చిపోలేము.
సర్వీస్ బయట బయట ఊర్లో కంపేర్ చేస్తే పలమనేరులో వర్కర్స్ చాలా బాగా చేస్తున్నారు సార్.
దానికి గుర్తుగా ఏదైనా చేయాలన్నారు, అందుకోసమని.
మీ బర్త్డే నా ఈరోజు?
లేదు సార్, నెక్స్ట్ మంత్ అడ్వాన్స్గానే ఇచ్చేసి కంప్లీట్ అయింది సార్.
ఓకే, అడ్వాన్స్గా ఇచ్చేస్తాను. సెవెంటీ ఫైవ్ రన్నింగ్ వస్తుంది, కంప్లీట్ అయింది.
సెవెంటీ ఫైవ్ కంప్లీట్ అయింది.
కంప్లీట్ అయింది.
పేరు మీ
నేను లైన్ సర్వీస్ చైర్మన్గా ఉన్నాను సార్ ఇక్కడ.
Lions club.
Daddy పేరు ఎస్ సత్యనారాయణ సార్, శ్రీపురం సత్యనారాయణ.
మీరు ఏదైనా చెప్పండి.
మీరు మాట్లాడండి, మీ పిల్లలు మాట్లాడండి.
చెప్పే.
తీసుకొని పోనా.
M Ramana, D Venkatesh,
ఈ సపరేటా?
T Venkatesh, K Ramanjaneyulu.
Sir చేతి.
అందరికీ నమస్కారం. మనకి ఈరోజు మన పారిశుద్ధ్య కార్మికులు కరోనా టైంలో కానీ నిరంతరం వాళ్ళు ప్రజల సేవల కోసం ఎప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళు చేసే సేవలకు మనం ఎంత రుణపడి ఉంటాం, అందులో అది గుర్తించి మనకు సత్యనారాయణ గారు ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల పూర్తి సంవత్సరం పూర్తి అయినందువలన అటువంటి సిచ్యువేషన్లో వేరే లేక ఫంక్షన్లు అటువంటివి లేకుండా ఒక పారిశుద్ధ్య కార్మికులను ఎంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలామంది బర్త్డేలు అంటే బంధువులను పిలుచుకొని ఏయో ఫంక్షన్లు చేసుకోవడం చేస్తూ ఉంటారు. అటువంటిది లేకుండా వాళ్ళ ప- పబ్లిక్ కోసం నిరంతరము మన పలమనేరు ప- పారిశుద్ధ్య కార్మికులు ఇవ్వడం మేమందరికి కూడా ఎప్పుడు కూడా ఆయన అభినందిస్తున్నాము. ఆయన అందరికి కూడా ఆయన ఇంకా వంద సంవత్సరాలు ఆయుష్ ఆరోగ్యాలు ఇంకా అందించి ఇంకా మరిన్ని సేవలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir.
ఇది ఫార్టీ టూ
కొండ క్లాస్.
అది ఫార్టీ అది ఫార్టీ
మీరు పెద్ద మీరు.
కృష్ణప్ప, పేర్లు ఉండేవాళ్ళు రానా ముందర.
అది ఫార్టీ. కాకి కాకి.
సూపర్వైజర్.